నా పేరు అమర్, ఏఐటీసీ Alluri Sitaramaraju జిల్లా కో కన్వీనర్గా బాధ్యత చేస్తా ఉన్నా. గతంలో ఏపీవీపీలో పనిచేసినటువంటి ఈ డిహెచ్లో ఉన్నటువంటి స్టాఫ్ నర్సు కానీ, ఎల్టీలు కానీ, డి జీడీలు కానీ సంబంధిత ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది మంది ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా వీళ్ళందరినీ మార్చి నెలలో డిఎంఈ పరిధిలోకి మార్చడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. ఏపీపీ ఏపీవీపీలో ఉన్నంతకాలం కూడా వీళ్ళకి సక్రమంగా ప్రతి నెల జీతాలు పడేటటువంటి పరిస్థితి ఉండేది. వీళ్ళు ఎప్పుడైతే డిఎంఈలో మార్చారు, అబ్జర్వ్ చేశారని చెప్పేసి చెప్పడం వలన ఈ మూడు నాలుగు నెలల నుంచి జీతాలు లేకుండా ఉన్నటువంటి స్టాఫ్ నర్సులు అందరూ కూడా, మిగతా స్టాఫ్ కూడా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ మేడం గారి దగ్గరికి పోయి ఏమండి మా జీతాల పరిస్థితి ఏమి అంటే మాకు తెలియలేదనేటువంటి పరిస్థితి, ఎవరికి చెప్పాలో తెలియలేని పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి విశ్వామిత్ర మేడం గారు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి జీతాలు పడేటటువంటి చర్యలు ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్ సబార్డినేటర్స్ సబార్డినేటర్స్ చూసుకోవాల్సిన బాధ్యత ఉంటే ఈరోజు వీళ్ళందరినీ గాలికి వదిలేసి వీళ్ళ చేత విధులు నిర్వహించుకునేటటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, వీళ్ళకి రావాల్సినటువంటి బకాయి జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళ పట్ల నిర్లక్ష్యం చూపిస్తే కనుక ఖచ్చితంగా భవిష్యత్తులో స్టాఫ్ అందరితో కలిపి విధుల బహిష్కరణ చేసి ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి సంసిద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.